పెద్దపల్లి ఎంపీగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణను భారీ మెజార్టీతో గెలిపించేలా పార్టీ శ్రేణులు అంకిత భావంతో కృషి చేయాలని మంత్రి శ్రీధర్ బాబు పిలుపునిచ్చారు. గోదావరిఖనిలోని ఓ ప్రైవేటు ఫంక్షన్ హాల్లో సోమవారం కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు ఎన్నికల సన్నాహక సమావేశం జరిగింది. స్థానిక ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి శ్రీధర్ బాబు ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ శ్రేణుల సమిష్టి కృషి ఫలితంగానే అసెంబ్లీ ఎన్నికల్లో ఘన విజయం సాధించగలిగామని ప్రకటించారు. ఓట్ల ద్వారా ప్రజలు కోరుకున్న మార్పు కోసం కాంగ్రెస్ ప్రభుత్వంలోని ప్రతి ఒక్కరూ అనుక్షణం బాధ్యతగా కృషి చేస్తున్నట్లు చెప్పారు. ప్రజాపాలన కొనసాగిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శించే నైతిక హక్కు బీఆర్ఎస్ నాయకులకు లేదని సూచించారు. ఓటమి నేపథ్యంలో రాజకీయ అనుభవం ఉన్న కేసీఆర్ సైతం ఓపిక లేకుండా దూషణలకు పాల్పడుతుండడం దురదృష్టకరమని వ్యాఖ్యానించారు. తరుగు పేరిట రైతులను దగా చేసిన బీఆర్ఎస్ నాయకులు నేడు దొంగ దీక్షలు చేస్తుండడం విడ్డూరంగా ఉందని ఎద్దేవా చేశారు. ప్రకృతి వైపరీత్యం వల్ల వచ్చిన కరువును కూడా రాజకీయాలకు వాడుకుంటుండడం సిగ్గుచేటని విమర్శించారు. స్థానిక ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ కృషి ఫలితంగా రామగుండంలో జెన్కో పవర్ ప్లాంట్ ఖచ్చితంగా ఏర్పాటవుతుందని భరోసా ఇచ్చారు. పాలకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ను, పత్తిపాక ప్రాజెక్టును పూర్తి చేయకుంటే వచ్చే ఎన్నికల్లో పెద్దపల్లి జిల్లాలో ఓట్లను అడగమని మంత్రి శ్రీధర్బాబు ప్రకటించారు. కాగా కాంగ్రెస్ అధిష్టానం నిర్ణయాన్ని గౌరవించి పెద్దపల్లి ఎంపీగా గడ్డం వంశీకృష్ణ గెలుపుకు కలిసికట్టుగా కృషి చేయాలని పార్టీ శ్రేణులకు మార్గదర్శనం చేశారు. ప్రజలు కూడా సమగ్రంగా ఆలోచించి పెద్దపల్లి ఎంపీగా కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించాలని, తద్వారా ఈ ప్రాంత సమస్యల పరిష్కారం కోసం మరింత ఉత్సాహంతో ముందుకు సాగుతామని శ్రీధర్బాబు చెప్పుకొచ్చారు.
ఈ రోజు అంతా పోరాట స్ఫటికం ఉంది అని నేను మా మిత్రులను మా రాష్ట్రాల చూసినప్పుడల్లా అంటుంటా, మా మోడల్ ఎమ్మెల్యే మోడల్గా ఉంటాడు, మోడలింగ్ చేసినా ఇప్పుడు వరకు పైకి పోతా ఉన్నాడు. కానీ ఈరోజు ఒక మోడల్ ఎమ్మెల్యేగా నిలవాలి పనితీరులో అని ఒక ఆలోచన దృక్పథంతో పోతా ఉన్నప్పుడు చాలా సంతోషంగా ఉంటుంది. ఆ విధమైన ఆలోచన చేస్తున్న తరుణంలో పూర్తి స్థాయిలో సహకారం అందిస్తాం, వారికి పూర్తి స్థాయిలో చేయూతను అందిస్తాం. మేము కానీ ఇక్కడ ఉన్న మా విజయరంగారావు గారు కానీ, ఈ ప్రాంతానికి సంబంధించిన వేణుగోపాలరావు గారు కానీ, పెద్దలు వినోద్ గారు, వివేక్ గారితో పాటు ఏ అవసరాలు ఇక్కడ ఉన్నా వారి నేతృత్వంలోనే, వారి ఆలోచన మేరకే ఇక్కడ ఉన్న అభివృద్ధి సంక్షేమాన్ని ముందుకు తీసుకెళ్లే కార్యాచరణ తీసుకుంటామని మనం చేస్తా ఉన్నాం. ఈ సింగరేణి కార్మికులకు సంబంధించి కార్మిక కుటుంబాలు, అదేవిధంగా వారు పడతా ఉన్న ఇబ్బందుల విషయంలో అనేక సందర్భాల్లో వారి సమస్యలు ఏ విధంగా పరిష్కారం చేయాలి, అనేక సింగరేణి సంబంధించిన సంస్థలకు సంబంధించిన అనేక మరి చైర్మన్ సిఎన్ఎండి గారితో పదే అనేక సందర్భాల్లో మాట్లాడారు. సింగరేణి నిధుల విషయంలో, అదేవిధంగా డిఎంఎఫ్టి నిధుల విషయంలో ఈ రోజు అనేక సందర్భాలు వచ్చినప్పుడు మా నిధులు మాకు కావాలని మీ శాసనసభ్యుడు ముఖ్యమంత్రి గారిని, ఫైనాన్స్ మినిస్టర్ గారిని కోరాడు. ఇంకో ప్రధానమైన అంశం, ఈ రామగుండం మున్సిపల్ ఏరియాలో ఇంతకుముందు డాక్టర్ వివేక్ గారు చెప్పినట్టు అప్పుడు మన ప్రభుత్వం 27,000 మందికి పట్టాలు ఇప్పించింది. ఈ రోజు ఏం చెప్తా ఉన్నాం, మిగతా 7,000 మంది ఈ రోజు సింగరేణికి సంబంధించి కానీ 3,000 మంది జెన్కోకు సంబంధించిన పట్టాలు ఎవరికైతే ఇవ్వలేదో దాని గురించి ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే కోడ్ ఉంది కనుక నేరుగా మాట్లాడలేము. ఈ రోజు వారి గురించి వారు ప్రస్తావన తీసుకొచ్చారు. వారి గురించి సమస్యను ఏ విధంగా పరిష్కారం చేయాలి అని సానుకూలంగా దాన్ని ఆలోచన చేసే రీతిలో రేపు ఎన్నికలు అయిపోయిన తర్వాత ప్రభుత్వ పరంగా ఆలోచన చేస్తామని మీ అందరికీ కూడా మనవి చేస్తాము. అందరి ఆశీర్వాదంతో పార్లమెంట్ సభ్యుడిగా వంశీ సోదరుడు నిలబడ్డ తర్వాత, గెలిచిన తర్వాత చేదోడు వాదోడు ఉండి ప్రధానంగా వారి సమస్యలనే మా దృష్టికి తీసుకొచ్చే కార్యక్రమము, కార్యాచరణ, సమస్య పరిష్కారం రాష్ట్ర ఠాకూర్ గారితో మాట్లాడి మరి ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాడు. దాని సమస్య పరిష్కారాన్ని కూడా వారు అండగా నిలబడతారని మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. ఈ సందర్భంలో మీకు అందరికీ ఒకటి చెప్పదలుచుకున్నాం. ఒక పక్కన టీఆర్ఎస్ పార్టీ ఎన్నికల సందర్భంలో వారు ఓటమి చవిచూసింది. ఓటమి తర్వాత కనీసం వారికి ఓపిక ఉండాలి. ఓ సంవత్సరమో 2 సంవత్సరాలు ప్రజలందరూ కొత్త ప్రభుత్వానికి అవకాశం ఇచ్చిండ్రు, ఆస్కారం ఇచ్చిండ్రు. వేచి చూద్దాం వీరి ప్రభుత్వ పరిపాలన ఏ విధంగా ఉంటుందని వేచి చూసే ఆ సందర్భాన్ని కూడా మర్చిపోయి అనుభవం ఉన్న నాయకులు కేసీఆర్ గారు ఇష్టారాజ్యంగా అడ్డగోలుగా ఈ ప్రభుత్వాన్ని, ప్రభుత్వానికి సంబంధించిన పెద్దలని, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలని, నాయకులను దూషిస్తా ఉన్న తరుణంలో ఈరోజు మేము మా ప్రజలు ఏం పాపం చేసిండ్రయ్యా మేము అడుగుతా ఉన్నాం. ప్రజలు మార్పు కోరి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రావాలని విద్యార్థులు, రైతు సోదరులు, కార్మికులు, పేద వర్గాలకు సంబంధించిన మా ప్రజలందరూ, ఎస్సీలు, ఎస్టీలు, బలహీన వర్గాలకు సంబంధించిన వారు మా వైపు చూసి మార్పు తీసుకురావాలని ఆలోచన ఇస్తే మార్పు కోసం నిరంతరం గత 100 రోజుల నుంచి నిరంతరం ఏ ఒక్క రోజు కూడా మినహాయించకుండా పూర్తి స్థాయిలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, ఉప ముఖ్యమంత్రి భట్టి గారితో పాటు మా శాసనసభ్యులు, మా సహచర మంత్రివర్గ సోదరులు అందరూ కష్టించి పనిచేస్తా ఉంటే బాగా మంచి పేరు వస్తా ఉంది ప్రభుత్వానికి అని ఓర్వలేక ఇష్టారాజ్యంగా అడ్డగోలుగా మాపై నిందలు మోపుతా ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాం, మా మహిళా సోదరులు ఉన్నారు ఇక్కడ, ఉచిత బస్సు ప్రయాణం మహిళా సోదరులకు చెప్పినాం. ఆ గ్యారంటీలో ఈ ప్రధానమైన అంశాన్ని 7వ తారీఖు నాడు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే 9వ తారీఖు వరకు మేము అమల్లో తీసుకొచ్చే కార్యక్రమం చేసినామా లేదా? 40 కోట్ల ఫ్రీ ట్రిప్స్ ఉచితంగా ఈ రోజు మా మహిళా సోదరిమణులు వారి అవసరాల గురించి, వారి అవ్వగారింటికో, వారి చుట్టాలింటికో, వారి పిల్లల చదువు చెప్పడం చేయడానికో, పిల్లలను చూడటానికో, లేకుంటే ఈరోజు పుణ్యక్షేత్రాలు పోవాలనుకున్నప్పుడు స్వేచ్ఛగా, ధైర్యంగా ఈ కుటుంబంతో సతీ సమేతంగా ఈ రోజు బస్సుల్లో పోయిందా లేదా అది ఎందుకు చూసి ఊరు ఓర్వలేకపోతా ఉన్నారు టీఆర్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళని మేము అడుగుతా ఉన్నాం. నాయకులందరితో పాటు 500 రూపాయలకే ప్రతి ఒక్క ఇంటికి సిలిండర్ అందజేస్తున్నామా లేదా ఒక్కసారి వారు అడిగిపోయి తెలుసుకోవాల్సిన బాధ్యత టీఆర్ఎస్ బీజేపీ వారి పైన. 200 యూనిట్ల వరకు ఉచితంగా మేము ఫ్రీగా కరెంట్ ఇస్తే ఆ వినియోగదారుడికి ఈరోజు ఆ బిల్లు పరంగా ఈరోజు ఎవరైనా 200 యూనిట్ల లోపల ఆ కరెంటు వినియోగదారుడికి బిల్లు వచ్చిందా గత నెల నుంచి ఈరోజు అందరికీ కూడా ఫ్రీ ఇస్తా ఉంటే చూస్తూ ఊరుకోలేకపోతా ఉన్నారు. ఇదే పెద్దపల్లి జిల్లా, ఇదే రామగుండం ప్రాంతానికి సంబంధించి ఇదే రాజ్ ఠాకూర్ గారు అనేక మందికి హాస్పిటల్లో రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా 10 లక్షల రూపాయల వరకు ఉచితంగా వైద్య సదుపాయం కల్పించడం కనబడలేదా? ఎందుకయ్యా అంత మీకు తొందరపాటు? ఈరోజు రైతుకు సంబంధించి వారి పేపరే 2023 అక్టోబర్ మాసంలో ఏమి రాసింది? ఆ పార్టీకి సంబంధించిన పేపర్ ఏమి రాసింది? వర్షాలు పడలేదు, వర్షపాతం తక్కువైంది, రేపు పొద్దున మంచినీటికి సాగునీటికి సమస్య ఏర్పడే ప్రమాదం ఉంది.
ఈ మంచినీటిని వృధా చేయకుండా, తాగునీటిని వృధా చేయకుండా బొట్టు బొట్టు పొదుపుగా మనం అందరం కూడా వాడుకోవాలని మేముగా చెప్పింది. వారికి సంబంధించిన మౌత్ పీస్ పేపర్ ఒకటి ఉంది, ఆ చెప్పింది, అది కూడా పేపర్లో వచ్చింది, మేంగా చెప్పింది.
కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ మాట్లాడుతూ ఎన్నికల్లో ప్రజలు తనను ఆదరించి గెలిపిస్తే స్థానిక సమస్యల పరిష్కారంతో పాటు ప్రధానంగా యువతకు ఉపాధి అవకాశాలను కల్పించేలా ప్రణాళికబద్ధంగా కృషి చేస్తానని చెప్పారు. పేద ప్రజల సంక్షేమం కోసం అహర్నిశలు తపించిన కాకా మనవడిగా ఈ ప్రాంత ప్రజలకు మెరుగైన సేవలను అందిస్తానని హామీ ఇచ్చారు.
మీ అందరి ముందు కాకా మన్వడు వివేక్ వెంకటస్వామి గారి కొడుకు వంశీకృష్ణ, మీ అందరి ఆశీర్వాదంతో మీరందరూ కోరుకున్నట్టు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఈరోజు నాకు పెద్దపల్లి అభ్యర్థిగా టికెట్ ఇవ్వడం జరిగింది. దానికి మీ అందరికీ నా మనస్ఫూర్తిగా నా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఎందుకంటే మీరు కోరుకోకపోతే నేను ఇక్కడ నుంచునేవాడిని కాదు. కాకా గారు చేసిన పనులన్నీ ఒకసారి గుర్తు చేసుకొని తెలంగాణ ఉద్యమం, మొదటి ఉద్యమం 1969 ఉద్యమంలో కూడా బుల్లెట్ గాయాలు తాకిన దాన్ని లెక్క చేయకుండా వారు తెలంగాణ కోసం పోరాడిన విషయం మీ అందరికీ తెలిసిందే. మళ్ళీ కార్మికులకు, ఇక్కడ సింగరేణి కార్మికులకు అప్పుడు మూతపడుతున్న సమయంలో 450 కోట్లు ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్ ఇప్పించి 1,00,000 పైన ఉద్యోగాలు ఇక్కడ కాపాడిన వ్యక్తి మన కాకా గారు అని చెప్పి మీ అందరికీ ఒకసారి గుర్తు చేసుకుంటున్నాను. అదేవిధంగా పెన్షన్ స్కీమ్, చాలా మంది యువకులు ఉన్నారు ఇక్కడ. వాళ్ళు గత 10 సంవత్సరాలు టిఆర్ఎస్ ప్రభుత్వమే చూసినారు. ఇక్కడ ఉన్న తాతలకు అవ్వలకు నా విజ్ఞప్తి, ఇంట్లో మనము భోజనం చేసేటప్పుడు ఖచ్చితంగా మీరందరూ మన పిల్లలకు ఈ ముచ్చట చెప్పడం అవసరము. ఎందుకంటే చాలా మంది యువకులు వచ్చి నన్ను అడగడం జరిగింది, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే పెన్షన్లు వస్తాయా సార్, మాకు పెన్షన్ రావని చెప్పి, ఇంట్లో పెన్షన్ రావు, రేషన్ రాదని చెప్పి నాకు అడగడం జరిగింది. ఈ విషయం మీద మీ అందరూ ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఏంటంటే, కాకా గారు కాంగ్రెస్ హయాంలోనే ఫస్ట్ పెన్షన్ స్కీమ్ అమలు చేసిందని చెప్పి ఒకసారి మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. తెలంగాణ వస్తే మన తెలంగాణ యువత భవిష్యత్తు మారిపోతుంది. 1500 మంది యువత ప్రాణ బలిదానాల మీద మన కేసీఆర్ గారు కుర్చీ చేసుకొని కూర్చున్నారు. కానీ 10 సంవత్సరాల తర్వాత కూడా రాష్ట్రం మొత్తము ఒక నిరుద్యోగుల రాష్ట్రం తయారైపోతుంది. దీన్ని మారాలంటే పనిచేసే వ్యక్తులను తీసుకురావాలి, మనకు యువత కావాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు గుర్తించి నాకు ఈ అవకాశం ఇవ్వడము నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ బాధ్యతను నా మీద పెట్టినందుకు నేను ఖచ్చితంగా మాటిస్తున్నాను మీ అందరి ముందు, పెద్దల ముందు, అందరి ముందు. నేను మీ ఇంట్లో ఒక చిన్న కొడుకులా పనిచేసి మనకు రావాల్సిన నిధులు వచ్చేలాగా చేసి, మనం ఇంతకుముందు నేను ఇక్కడ వస్తుంటే చూసినాను, రామగుండం ఫర్టిలైజర్ కార్పొరేషన్ కూడా అప్పుడు మూతపడుతున్నప్పుడు కాకా వెంకటస్వామి గారు ఎంతో కృషి చేసి దానికి పోరాడి మరి దాంట్లో చాలా మందికి ఉద్యోగాలు తెచ్చిన విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. అదే విధంగా ఇప్పుడు రాబోయే కాలంలో ఇప్పుడు సింగరేణి కూడా చూసుకుంటే గత 10 సంవత్సరాల్లో ఈ సింగరేణి బావిలు, కొత్త బావిలు వచ్చినాయి ఏమీ లేవు. అయితే ఈ సింగరేణి ప్రాంతంలో మనకున్న కోల్ మైన్స్ చూసుకుంటే ఖచ్చితంగా కొత్త బావిలు వచ్చేటట్టు నేను దాని మీద కృషి చేసి పనిచేసి దాంట్లో ఉద్యోగాలు, లోకల్ ఉద్యోగాలు వస్తాయని చెప్పి మీ అందరి ముందు తెలియజేస్తున్నాను. మన ప్రియతమ రేవంత్ రెడ్డి గారు కూడా గత 3 నెలల్లో 100 రోజుల పాలన కూడా సింగరేణి ప్రాంతంలో 80% లోకల్ ఎంప్లాయ్మెంట్ వచ్చేలాగా చూస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. మనం జియో కూడా వచ్చడం జరిగింది, మీ అందరు చూశారు. ఈ పార్లమెంట్, పెద్దపల్లి పార్లమెంట్ లో మెయిన్ వర్కింగ్ ఏరియాస్ ఏంటంటే మహిళలు, చాలా మంది మహిళలు ఉన్నారు. 7 లక్షలు, దాదాపు 7 లక్షల మంది మహిళలు ఉన్నారు. మన ప్రియతమ రాహుల్ గాంధీ గారు, మన ప్రియతమ శ్రీధర్ బాబు గారు క్యాంపెయిన్ మేనిఫెస్టోలో మీరు చూస్తే ప్రతి ఇంట్లో ఒక మహిళకు 1,00,000 రూపాయలు సంవత్సరానికి అనౌన్స్ చేయడం జరిగింది మన తుక్కుగూడ సమావేశంలో. ఇది ఎందుకు చెప్తున్నానంటే మన ఇంటిలో మహిళలు, మన పిల్లలు బాగుంటే మన కుటుంబం బాగుంటుందని చెప్పి మీ అందరికి తెలిసిన విషయమే.